తెలియజేసుకొని సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుస్తున్నాను.
ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగు బ్రహ్మోత్సవ సందర్భంగా భక్తుల సౌకర్యాల కొరకు వివిధ ఏర్పాటు చేయుటకు అన్ని ప్రభుత్వ శాఖ శాఖాధికారుల సమీక్ష సమావేశము గౌరవనీయులైన నగర శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారి సూచనల మేరకు జరగబడుతుంది.
నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు నెల్లూరు జిల్లా నెల్లూరు పట్టణంలో వెలిసినటువంటి అతి పురాతన, అదేవిధంగా మహి మహి మహిమాన్వితమైనటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ వివిధ శాఖల ద్వారా చేపట్టాల్సిన కార్యక్రమాలపై ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా మనకు ఐదు రోజులు ఎక్కువగా ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎక్కువ మంది భక్తులు విచ్చేసే అవకాశం ఉన్నందువలన వారికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఇబ్బందులు కలగకుండా త్వరితగతిన ఈ యొక్క భగవంతుడి దర్శనం, సేవ వాళ్ళకు లభించేలాగున మనమందరం చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున హనుమంత సేవ, ఇరవై ఐదో తారీఖున బంగారు గరుడ సేవ, ఇరవై ఆరో తారీఖున కళ్యాణోత్సవం, ఇరవై ఏడో తారీఖున రథోత్సవం, ముప్పై ఒకటి తెప్పోత్సవం పెన్నా నదిలో జరుగుతుంది ఇది. సో దీని సందర్భంగా ముఖ్యంగా ఆల్రెడీ ఈఓ గారు ఉన్నారు. అనేక రకాలుగా వారు చేపట్టినటువంటి ఏర్పాట్ల గురించి కూలంకషంగా చలువ పందిళ్ళు, క్యూ లైన్ ఏర్పాటు చేయడం, విద్యుత్ అలంకరణ, ప్రత్యేక దర్శనం కోసమే ఎవరైనా ఉంటే వారికి క్యూ లైన్ ఏర్పాటు చేయడం, ముఖ్యంగా లోపలికి వచ్చే భక్తులకు నీటి సరఫరా, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులను అలరించే విధంగా ఏర్పాటు చేయడం, అనేక కార్యక్రమాలు, శానిటేషన్ ముఖ్యంగా ఇన్సైడ్ the temple, so ఇవన్నీ కూడా వారిది ఉంది. వారు ఆ విధంగా చర్య తీసుకుంటారు.
వారు దీని ముందు కూడా లాస్ట్ ఇయర్ కూడా నేను కూడా ఉన్నాను వీటికి. ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు. వారే ఉన్నారు కాబట్టి ఇంకా వారి సిబ్బందితోటి ఖచ్చితంగా ఈ యొక్క ఏర్పాట్లని చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా నగర మండపం వరకు ముఖ్యంగా రోడ్డును శుభ్రపరిచి బ్లీచింగ్ వేయటం, ముఖ్యంగా ఈ యొక్క రోడ్డుకు వచ్చే అన్ని దగ్గర ఉండేటువంటి ఈ యొక్క మార్గాల్లో వీధి లైట్లు, దేవస్థానం వెనక కూడా ఫ్లడ్ లైట్లను ఏర్పాటు చేయటం, మంచినీటి సరఫరా కోసం ట్యాంకర్లు ఏర్పాటు చేయటం, ముఖ్యంగా టెంపరీ బాత్రూమ్స్, మరుగుదొడ్లు ఏర్పాటు చేయటం, ఏదైనా ఈ యొక్క రథం వెళ్ళే రహదారులు ఎటువంటి ఏదైనా ఎంక్రోచ్మెంట్స్ ఉంటే, ఆక్రమణ ఉంటే అందరి సహాయ సహకారాలు తీసుకొని తొలగించటం, అదేవిధంగా తెప్పోత్సవం రోజు పెన్నానది వరకు క్లీనింగ్ చేయటం, ఇవన్నీ అనేక కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి వారు కూడా వారికి తెలుసు, వారి బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. పోలీస్ ఎండోమెంట్ ప్రాపర్గా అక్కడ స్టాంపేడ్ ఏది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. స్టెప్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి దయచేసి ఎంతమందిని అక్కడ ఉంటారో వారిని మాత్రమే అనుమతించి వేరే వారిని ఎవరిని కూడా రానియకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. దాన్ని మనం అందరం చర్య తీసుకుందాం. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈవెన్ ప్రతి ఒక్కరు కూడా ముసలి వాళ్ళు రావడానికి ఉంటున్న వస్తారు. అనేక కొందరు సిక్ పర్సన్స్ కూడా పోయేదారులు ఏం కాదులే అనేసి ఉంటుంది. అటువంటి వాళ్ళు టెంపుల్ లోపలికి వచ్చి ప్రమాదాలకు గురి కాకుండా ఇక్కడ ఏదన్నా ఇమీడియట్గా ఎమర్జెన్సీ సంబంధించి మెడిసిన్స్ అవన్నీ పెట్టుకొని అటువంటి వాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు ఇమీడియట్గా అంబులెన్స్ కూడా ఒకటి దగ్గరలో పెట్టుకొని కోఆర్డినేట్ చేసుకొని పోలీస్ డిపార్ట్మెంట్తో ఇమీడియట్గా అటువంటి వారు ఏదన్నా ఎక్సిజెన్సీ వచ్చినప్పుడు అది ఇమీడియట్గా వారికి మెడికల్ సేవను అందించడమే కాకుండా నియరెస్ట్ ఎక్కడన్నా తరలించాలనుకున్నప్పుడు తరలించవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి వారి వారి యొక్క బాధ్యతలు డిఫైన్ చేయడం జరిగింది. దయచేసి అందరం కోఆర్డినేషన్తో రాబోయే బ్రహ్మోత్సవాల్లో టెంపుల్ అథారిటీతో పాటు మనం అందరం కూడా ఒక కోఆర్డినేషన్తో పనిచేసి భగవంతుడి సేవ అంటే భక్తుడికి చేసే సేవని భగవంతుడి సేవ, అందరం కూడా భక్తుడి సేవలో మనమందరం కూడా ధన్యులం కావాలి. భగవంతుడి సేవ చేసినట్టుగా భావించి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ భగవంతుడి దర్శనం చేసుకుని ఇటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా విజయవంతంగా వారి యొక్క డెస్టినేషన్కు చేరే వరకు మనం చర్యలు తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరినీ రిక్వెస్ట్ చేసుకున్నాం. దయచేసి ఫ్లెక్సీలు పెట్టకుండా మీ సర్వీస్ ఇస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి అందరూ కూడా నేను కడపలో ఉన్నప్పుడు అదేంటి కొండ మీద ఉంది కదా అది శివరాత్రి ఎక్కువగా జరుగుతుంది, అక్కడ కూడా నేను అందరూ కూడా ఆ విధంగానే సహకరించడం జరిగింది. మనం కూడా రిక్వెస్ట్ చేసుకున్నాం, సర్వీస్ చేసేదానికి ఎవరికి ఆటంకం ఉండకూడదు, బట్ ఫ్లెక్సీలు అలాంటివి ఉపయోగించి దాన్ని ప్రచారాలకు ఉపయోగించుకోవాలి. ఎవరైనా మున్సిపాలిటీ ఎంహెచ్ఓ గారు ఏమైనా ఎనీథింగ్ ఎనీథింగ్
ముఖ్యంగా సార్ తెలియజేసిన విధంగా ఫైవ్ డేస్ ఉన్నాయి కదండి, రంగా ప్రభాత సేవ, బంగారు గరుడ సేవ, కళ్యాణోత్సవం, రథోత్సవం, తెప్పోత్సవం. ఈ ముఖ్య రోజుల్లో ముఖ్యంగా మహిళా పోలీసుల్ని, తర్వాత స్పెషల్ పార్టీ పోలీసుల్ని వినియోగించి ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తగా బందోబస్తు ఏర్పాటు చేస్తాం. గత ఏడాది నేను ఇక్కడే పనిచేస్తున్నాను కాబట్టి ఆ అనుభవంతో మా ఎటువంటి ఇష్యూ లేకుండా జాగ్రత్తగా చేసుకుంటామని తెలియజేస్తాను.
ఎక్కడ భక్తులకి ఎటువంటి ఇబ్బంది రానికుండా ఈ రథోత్సవం డేస్లో కానీ, ముఖ్యంగా ఆ రోజు ఎక్కువగా భక్తులు ఎక్కువగా వస్తారు. దానికి సంబంధించిన మన వర్కర్స్ అందరినీ కూడా ఏర్పాటు చేసుకొని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం సార్. ఇక్కడ సంబంధించిన టెంపరీ టాయిలెట్స్ కూడా ఎక్కడ అవసరం అనేది కమిషనర్ గారు నోటీస్ తీసుకెళ్ళి అక్కడ కూడా ఏర్పాటు చేయిస్తాం sir. Thank you sir.
Officers R D O గారు మరియు డిఎస్పీ గారు, అలాగే సిఐ గారు, కార్పొరేషన్ తరఫున ఎన్ఎస్ఓ గారు, వీరందరూ కలిసి మాతో సహా దేవస్థానం యొక్క నూతన పాలక మండలితో సహా ఈ కార్యక్రమాలను కూడా పర్యవేక్షణ చేస్తూ పెద్దలు అఫీషియల్గా ఏదైతే మనం చెప్పారో దాని ప్రకారం ఆ సూచనల మేరకు కూడా మేము కూడా ప్రవర్తిస్తామని. ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే ఈ యొక్క బ్రహ్మోత్సవ సందర్భంగా ఎక్కువ మంది భక్తులు ఈ దేవస్థానానికి విచ్చేస్తారు కాబట్టి మాలోనే మేము ఒక రంగదా రంగనాథ భక్త మండలి అని ఒక ఫామ్ అయి ఉన్నాం, ఒక ఫిఫ్టీ మెంబర్స్. వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు. ఒక వాలంటరీగా ఒక ఒక్కొక్కళ్ళకి ఒక హెడ్గా, ఒక్కొక్క ఐదు మందికి ఒక హెడ్గా పెట్టి ఎక్కడైతే మనకు సమస్య ఉందో ఆ సమస్యని వారి ద్వారా కూడా మేము భక్తి భక్తి సేవలో డిపార్ట్మెంట్ వైపు వారి యొక్క పర్యవేక్షణ, భక్తుల యొక్క ఆలోచన సేవలో మా మండలి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
బ్రహ్మోత్సవ సందర్భంగా భక్తుల సౌకర్యాల కొరకు వివిధ ఏర్పాట్లు, అదే సలపందిరి కానీ కీలైన ఏర్పాటు, విద్యుత్ అలంకరణ ఏర్పాటు, ప్రత్యేక దర్శనములకు కీలైన ఏర్పాటు, నీటి సరఫరా, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, కీలైన నిర్వహణ కొరకు సిబ్బంది నియామకం, శానిటేషన్, ఉచిత ప్రసాదం ఏర్పాటు, సెక్యూరిటీ సిబ్బంది ఏర్పాటు, వివిధ దేవస్థానం నుండి అదనపు సిబ్బంది, ఎన్ఎంఆర్లు, అలాగే మా నెల్లూరు అసిస్టెంట్ కమిషనర్ సిఎఫ్ఓగా నియమించున్నారు, ఆయన కూడా ఉంటారు. ఈ యొక్క భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఓకే.